హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు టేస్టీగా హెల్తీగా ఉండే snack item, dinner item egg maghalai paratha చేసి చూపించబోతున్నాను. దీనికోసం ఎగ్, గోధుమ పిండి, బియ్యం పిండి లేదా మైదా, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఒక ప్లేట్లో ఒక కప్పు దాకా మైదా లేదా బియ్యం పిండి, ఒక 1.5 కప్పు దాకా గోధుమ పిండి తీసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకుని ఈ విధంగా సాఫ్ట్గా మనకు చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని అన్నిటినీ ముద్దలుగా చేసుకొని చపాతీలాగా వత్తుకోవాలి. సో ఇలాంటి ఒక చిన్న కప్ తీసుకొని రెండు చపాతీలు పేరప్ చేయాలి. ఈ విధంగా పేరప్ చేసి కొద్దిగా మధ్యలో హోల్ వచ్చేటట్టుగా ఈ విధంగా మధ్యలో డౌన్కి వచ్చేటట్టుగా చపాతీని కప్పు పైన ఉంచి దీనిలో ఒక ఎగ్ని బ్రేక్ చేసుకొని వేసుకోండి. ఒక ఎగ్ ఎక్కువ అవుతుంది అనుకుంటే ఎల్లోతో పాటు ఒక హాఫ్ వైట్ దాకా వేసుకోవచ్చు. దీనిలో కొద్దిగా సన్నగా తరిగిన పచ్చిమిర్చి, టమాటో ముక్కలు, ఆనియన్ ముక్కలు కట్ చేసుకొని వేసుకొని దీనిలో కొద్దిగా మిరియాల పొడి, పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని పైన మళ్ళీ ఒక చపాతీతో క్లోజ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా సైడ్లకి మెల్లగా ప్రెస్ చేస్తూ సో ఆ పిండి అంతా కూడా కట్ అయిపోయి కేవలం కప్పులో ఉన్నది మాత్రమే మిగిలేటట్టుగా మనం అడ్జస్ట్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని అంతటిని కూడా ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా పిండిని అంతటిని కూడా తీసుకొని ఈ విధంగా కప్స్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఒక్కరు మహా అంటే 1 లేదా 2 తినగలరు, ఎక్కువ తినలేరు. సో నేనైతే 5 కప్స్ రెడీ చేస్తున్నాను. సో కప్స్ని ఈ విధంగా ఒక ప్యాన్లో లైట్గా ఆయిల్ యాడ్ చేసుకొని ఈ విధంగా కప్స్ని బోర్లు ఇచ్చుకొని కొద్దిగా కుక్ అయిన తర్వాత కప్ నుంచి దాన్ని ఈజీగా ఊడొచ్చేస్తుంది. మనం కప్లో ఇవి యాడ్ చేసేటప్పుడు కొద్దిగా మనం ఆయిల్ రాసుకొని పెట్టుకున్నట్టయితే ఈజీగా ఊడొచ్చేస్తాయి. సో వన్ సైడ్ బాగా కాల్చుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. సో లో ఫ్లేమ్లో చాలా నిదానంగా కుక్ చేసుకోవాలి. అప్పుడే లోపల ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా బాగా కుక్ అవుతాయి. లేకపోతే ఎగ్ అనేది హాఫ్ బాయిల్డ్ ఎగ్ లాగా అయిపోతుంది టేస్ట్. సో బాగా కుక్ అవ్వాలంటే లో ఫ్లేమ్లో నిదానంగా ఓపిక్గా మనం కాల్చుకోవచ్చు. లేదు అంటే మనం ఆయిల్ తినగలుగుతాము అనుకుంటే మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసుకుంటే ఇంకా సూపర్గా వస్తాయి, ఎందుకంటే బాగా కుక్ అవుతాయి కాబట్టి. మనం కాల్చుకున్నట్టయితే కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. సో కాలిస్తేనే మనకు టేస్ట్ కూడా బాగుంటుంది, ఆయిల్ కూడా తక్కువగా మన స్టమక్లోకి వెళ్తుంది. కాబట్టి నేనైతే లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుని ఈ విధంగా నిదానంగా మొత్తం అన్నిటిని కూడా ఫ్రై చేసుకుని తీసుకున్నాను. ఒకవేళ కారం సరిపోలేదు అనుకుంటే మనము దాన్ని హాఫ్గా కట్ చేసుకుని ఎడ్జెస్కి లైట్గా కారం యాడ్ చేసుకుని కూడా పెద్దవాళ్ళు తినొచ్చు. చిన్నపిల్లలకైతే ఈ కన్సిస్టెన్సీలో కారం ఉప్పు అనేది సరిపోతుంది. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒక డిఫరెంట్ రెసిపీని ట్రై చేయాలి పిల్లలకి స్నాక్ ఐటెంగా అనుకున్నప్పుడు దీన్ని ట్రై చేసుకోవచ్చు. మనము ఈవినింగ్ స్నాక్గా కానీ డిన్నర్గా కూడా తీసుకోవచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఈ విధంగా సైడ్లో కొద్దిగా కాలదు కాబట్టి ఈ విధంగా టర్న్ చేసి పట్టుకొని కాల్చుకున్నట్టయితే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఇదండి ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.